కొట్టండమ్మ గట్టిగా.
ఇచ్చేయాల్సింది మీరు అట్టెళ్ళారా? ఇది ఉందని వచ్చారా?
అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం. ఈరోజు గుంటూరు నగర ఇన్ఛార్జ్ మేయర్గా నన్ను అవకా నాకు అవకాశం కల్పించిన గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ అన్న గారికి, లోకేష్ అన్న గారికి, మంత్రివర్యులు మరియు కేంద్ర మంత్రివర్యులు ఎంపీ గారికి, మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మరియు ఫ్లోర్ లీడర్ అయిన నాని గారికి, ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు నసీర్ అహ్మద్ గారికి మరియు వెస్ట్ ఎమ్మెల్యే గారు మాధవి గారికి, పత్తిపాటి ఎమ్మెల్యే రామంజులు గారికి మరియు ఈ అవకాశం నాకు కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కూటమి నాయకులకి, అభిమానులకి, కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక అభినందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క గుంటూరు నగర ఇన్ఛార్జ్ మేయర్గా ఈ యొక్క బాధ్యతను తీసుకున్న నేను గుంటూరు నగర అభివృద్ధి కోసం కృషి చేస్తానని, గుంటూరు నగర ప్రజలకి ఏ ఇబ్బంది రాకుండా ఇటు శానిటేషన్ కానివ్వండి, వాటర్ సమస్యలు కానివ్వండి, అండర్ డ్రైన్ గ్రౌండ్ సమస్య కానివ్వండి, ప్రతి ఒక్క సమస్య కూడా గుంటూరు నగర ప్రజలకి ఏ సమస్య రాకుండా పెద్దల సహాయ సహకారంతో నేను అందరికీ అందుబాటులో ఉంటానని నాకు ప్రత్యేకంగా ఈ యొక్క అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా కలెక్టర్ గారికి మరియు మరి ముఖ్యంగా మా కమిషనర్ గారికి నాకు ఇంత మంచి అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థలను బలోపేతం చేయడానికి తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే సిఎంఎఫ్ఎస్ ద్వారా నిధుల్ని స్థానిక సంస్థలకే వినియోగించాలనే ఆలోచన చేయడం, అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల నుంచి పడకేసినటువంటి నగర అభివృద్ధికి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శరవేగంగా జరుగుతున్నటువంటి అభివృద్ధిని కార్పొరేటర్లందరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా గతంలో పనిచేసినటువంటి మేయర్ కానీ, అలాగే ఒక డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి డైమండ్ వజ్రబాబు గారు కానీ, వీళ్ళిద్దరూ గతంలో ఏ నిర్ణయం కూడా తీసుకోకుండా అభివృద్ధిని తొంగలో తొక్కినటువంటి పరిస్థితులున్నాయి. ఈరోజు కార్పొరేటర్లను కూడా ఐక్యమత్యంగా ముందుకొచ్చి నగరంలో ఒక మంచి పరిపాలనకు నాంది పలకాలనే ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులను బలపరచాలనే ఆలోచన చేసుకోవడం, దానికి భయపడి మేయర్గా ఉన్నటువంటి మనోహర్ నాయుడు గారు రాజీనామా చేయడం కూడా జరిగింది. ఈరోజు ఇన్ఛార్జ్ మేయర్గా సజీలా గారిని నియమించుకోవడం, రాబోయేటువంటి రోజుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించి కూటమి అభ్యర్థి ఎవరైతే కూటమి నాయకత్వం బలపరుస్తుందో అటువంటి వ్యక్తికి బలపరిచి తప్పకుండా కార్పొరేటర్ల సహాయ సహకారాలతో, అధికారుల సహాయ సహకారాలతో నగరాన్ని మరింత అభివృద్ధి చేసేటువంటి దిశగా ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ముందుగా ఇన్ఛార్జ్ మేయర్గా బాధ్యతలు ఈరోజు స్వీకరించిన సజీలా గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు నగరాభివృద్ధి ఎలా ఉన్నది అన్నది మనకందరికీ తెలుసు. మరి కూటమి ఏర్పడిన తొమ్మిది నెలలకే ప్రతి ఒక్కరం కూడా నడుం బిగించి ఈ నగరాభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తూ ఉన్న క్రమంలో మేయర్ అనే పీఠం మీద ఒక మంచి నాయకత్వం ఉండాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరం కూడా ఆకాంక్షిస్తూ మొన్న ఆరుగురి కమిటీతో చక్కగా కూటమి నాయకత్వం గెలిచి ఈరోజు నగరాభివృద్ధి కోసం కూటమి అనే బాధ్యత ఎలా ఉందో నిరూపించుకోవడం జరిగింది. అదేవిధంగా మరి సజీలా గారికి ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉండే సజీలా గారు ఈరోజు ఒక అరుదైన అవకాశాన్ని చేజిక్కించుకున్నారు. మాకు పశ్చిమలో ఎలా అయితే ఒక మహిళా నాయకత్వం ఉందో అదేవిధంగా ఈరోజు మేయర్గా సజీలా గారు ఎన్నుకోబడ్డం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రానున్న రోజుల్లో కూటమి నాయకత్వం నుంచి ఒక మంచి నాయకత్వం వచ్చి ఈ నగరాభివృద్ధిలో అన్ని విధాలా కూడా సహకరించి ఖచ్చితంగా గుంటూరు ప్రాంతము అంటేనే రాష్ట్రం మొత్తంలో కూడా the best ప్రాంతంగా మేమందరం కూడా కృషి చేసి పనిచేస్తాము, అది నిరూపిస్తాము. మరి గడిచిన ఐదు సంవత్సరాలుగా మనం చూసాము, కూటమి నాయకుల అవమానం వల్ల నేను రాజీనామా చేశాను అని చెప్పి బురద జల్లే ప్రయత్నం చేస్తున్న మేయర్, మాజీ మేయర్ గారు మాటలు మనం ఎలా తీసుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి. మరి సొంత కార్పొరేటర్లు ఆయన ఓడించిన పరిస్థితి మనం చూసాము. ప్రజల దగ్గరకు వచ్చి ఆయన మొహం చూపించి చెల్ మొహం చెల్లక రాలేని పరిస్థితుల్లో రాజీనామా చేసి మళ్ళీ అది కూడా మన కూటమి నాయకుల మీద లేదంటే కార్యకర్తల మీద జల్ల బురద జల్లడం అనేది ఎంతో హాస్యాస్పదమో మనకు అర్థమైంది. ఏది ఏమైనప్పటికీ మంచి రోజులు వస్తున్నాయి. రానున్న రోజుల్లో మంచి మేయర్ని ఎంచుకోబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క నగరాభివృద్ధిలో కూడా వారి అందరి కృషి కూడా ఉంటుంది. మా అందరి యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ఇటు కమిషనర్ గారు, అటు రాబోయే మేయర్ గారు, ఇప్పుడు బాధ్యతలు స్వీకరించిన మన ఇన్ఛార్జ్ మేయర్ గారు, అదేవిధంగా పత్తిపాడు ఈస్ట్ అండ్ వెస్ట్ ఎమ్మెల్యేలతో ఈ గుంటూరు ప్రాంతం అంతా కూడా అన్ని విధాల అన్ని కొత్త సంస్కరణలతో చాలా చక్కగా అభివృద్ధి బాటలో పరిగెడుతుంది అని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను.